Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. 6వ తరగతి నుండి 9వ తరగతి చదువుతున్న పోలీస్ మరియు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. సురక్షిత ఆసుపత్రి మరియు అపోలో ఆసుపత్రి వారి సహకారంతో సుమారు 200 మంది పిల్లలకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు. మీ ఆరోగ్యం మీ భవిష్యత్తు విజయానికి కీలకం. ప్రతి చిన్నారికి ఆరోగ్యమే ఆస్తి. ఉచిత వైద్య శిబిరాలను చిన్నారుల భవిష్యత్ పరిరక్షణకు ముందడుగు. ఆరోగ్యకరమైన బాల్యం ఆరోగ్యకరమైన దేశానికి పునాది. తల్లిదండ్రులతో పిల్లల ఆరోగ్యం పట్ల అవగాహన పెంచడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఉచిత వైద్య శిబిరం ద్వారా పిల్లలకు ఆరోగ్య సేవలను అందించి మన సామాజిక బాధ్యత. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. పిల్లల ఆరోగ్యానికి మొదటి ప్రాధాన్యతనిస్తూ జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు గారు చిత్తూరు సాయుధ దళ కార్యక్రమం నందు కేవలం పోలీస్ పిల్లలకు మాత్రమే కాకుండా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను కూడా సురక్షిత హాస్పిటల్ నందు మరియు అపోలో హాస్పిటల్ వైద్య సహకారంతో 6 నుంచి 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. వైద్య శిబిరం అనంతరం police welfare hospital doctor G Jilani పిల్లల మందుల కోసం 5,000 రూపాయలను విరాళంగా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో additional SP admin Arifulla, AR additional SP Nageswararao, additional SP SEB Subbaraju, RI MTO Bhaskar, Suraksha hospital Shri Murali, Apollo hospital medical administrator Ram Gopal Reddy, police welfare hospital doctor Shrimati Lavanya, Shri Jilani, police association president Uday Kumar, Apollo hospital డాక్టర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
నేను చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఆగస్టు 1వ తారీఖున మన డిస్టిక్ ఆర్మడ్ రిజర్వ్లో పిల్లలందరి కోసం especially 6th to 9th class చదివే వీళ్ళందరికీ కూడా free medical camp with the help of Apollo and మన యూనిట్ మెడికల్ ఆఫీసర్స్ వీళ్ళందరితో ఒక డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్ నుంచి ophthalmologist, next dental doctor, community health specialist, paediatrician వీళ్ళందరినీ కూడా పిలిపించి ఈరోజు మనము ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు సుమారుగా ఒక 150 మెంబర్స్ దాకా చిన్నపిల్లలు రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళు ఫాలో అవుతున్న లైఫ్ స్టైల్ కానీ, నెక్స్ట్ తినే ఆహార పదార్థాలు కానీ, వీటి వలన ఫ్రీక్వెంట్గా అనారోగ్యం బారిన పడుతున్నారు. దాన్ని ప్రివెంట్ చేసి దానికి అవేర్నెస్ కల్పిస్తూ ఎట్ the same time ఏవైనా సరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా, డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే ఆడపిల్లలు ఎవరైనా వాళ్ళకి ఏమన్నా సరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, వీటన్నిటిని కూడా చెక్ చేసేసి వాటి నివారణ చర్యలు ఏంటి అని ముందస్తుగానే అన్నీ కూడా డయాగ్నోసిస్ చేసేసేసి వాళ్ళకి సొల్యూషన్ క్రియేట్ చేద్దాము, ఆరోగ్యంగా పిల్లలంతా ఉండాలనే ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ఇప్పటికే మీరు చూశారు, చాలామంది డాక్టర్స్ అంతా కూడా మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేయడం జరిగింది. సో పిల్లలంతా దీన్ని యూటిలైజ్ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని భావిస్తున్నాను.